హాయ్ హలో గైస్, హిందువులు ముస్లింలు కలిసి చేసే పండుగ సవార్ల పండుగ. మా ఇంట్లోకి వెళ్ళి మేము దట్టి తీస్తున్నాము. మాది లాలి సవార్. ఇది మా ఇంటి బయట దేవుణ్ణి ప్రతిసారి మా ఇంట్లోకి వెళ్ళి తీస్తాము. మా చిన్న అబ్బాయికి ఎత్తిన దేవుణ్ణి. ఇది మా దగ్గర పీర్ల కొట్ట ఇంటి ముందే ఉంటుంది. గమ్మత్తుగా చేస్తారు పండుగ. అందరికీ సిగాలు వచ్చి ఊగుతున్నారు. ప్రతి సంవత్సరం పీర్ల పండుగ చేస్తాం. అన్ని కులాలు కలిసి మా దగ్గర చేస్తారు. మా దగ్గర ఈసారి లేటుగా చేసిర్రు, అంటే పిల్ల పీర్లు పండుగ. చాలా దిక్కుట్లా అయిపోయాయి పండుగ అన్నారు. మా దగ్గర ఈరోజే స్టార్ట్ అయ్యి నా ఐదో రోజుకు లాలి సవార్లు వేస్తారు. అది మా ఇంటి దగ్గరనే వేస్తారు. పండుగ అంటేనే హడావుడి కదా డప్పులది. ఇది హాల్వా అండి. దేవుణ్ణి మా ఇంటి ముందల వరకు తీసుకొచ్చాము. ఇంటి ముందరనే హల్వా కూడా ఉంటుంది. ఇది దట్టి అంటారు దేవుణ్ణి. దట్టి అయితే మా ఇంట్లోకి వెళ్ళి తీసుకొచ్చాము. మట్టీలు వేరే వాళ్ళకి చెప్పాము. మా దగ్గర మట్టీలు మేము తీయం, వేరే వాళ్ళ ఇళ్ళల్లో తీపిస్తాము. ఇక అందరికీ దేవుణ్ణి తీసుకొస్తుంటే దేవుణ్ణి వచ్చి ఊగుతున్నారు చూడండి. ప్రతి సంవత్సరం చేస్తాను పీర్ల పండుగ. మా దగ్గర అందరం కలిసి సంతోషంగా చేసే పండుగ అంటే హిందువులు ముస్లింలు కలిసి పీర్ల పండుగ చేస్తాం. ఇప్పుడైతే ఇంటి ముందరనే పీర్ల కొట్ట ఉంది కదా, దేవుణ్ణి అయితే తీసుకుపోయాం. ఇదే మా ఖాళీగా ఉంటుంది పీర్ల తోట. మా దగ్గర అయితే పీర్ల తోట అంటారు, మరి మీ దగ్గర ఏమంటారో కామెంట్ చేయండి. కనపడేది ధనలక్ష్మి అగ్రికల్చర్. నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే లైక్, షేర్ చేయండి. మా దగ్గర కరెంటు పోయి డిమ్ముగా ఉంది. ఛార్జింగ్ లైట్లతో పండుగ అయితే చేస్తున్నారు. మూడు సవారీలు వస్తాయి మా దగ్గర ఎప్పుడైనా. ఇది గ్రీన్ కలర్ లాలి సవార్. అల్వా చుట్టూ ఉదయం అయితే లేచి దేవుళ్ళు అల్వా చుట్టూ అయితే ఆడుతున్నారు చూడండి. పండుగ అంటేనే అందరూ సంతోషంగా వేములవాడ చేస్తాము ఎప్పుడైనా ప్రతిసారి. పీర్ల పండుగ అయితే అందరూ సంతోషంగా చేస్తారు. ఇగో దేవుడు వచ్చిండు, ఎలా ఎగురుతున్నాడో చూడండి. లాలి సవారి ఈ రోజు వేసేది కనుక తనకైతే దేవుడు వచ్చింది. బాబా పీర్ల తోట ముందు ఆడుతున్నాడు. మనోడు ఎన్ని కొబ్బరికాయలు కొట్టి ఎన్ని నిమ్మకాయలు కోసినా దేవుడు ఆగుతలేడు, సంతోషంతో ఎగురుతున్నాడు చూడండి.
వద్దు కదా.
లాలి సవార్.